హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసే ఆపాలు. ఈ ఆపాలు నేనైతే బొంబాయి రవ్వ అటుకులతో అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అప్పటికప్పుడే. ఏ విధమైన పిండిలు కానీ పప్పులు కానీ నానబెట్టుకోవాల్సిన అవసరం లేకోకుండా ఈజీగా అయితే టెన్ మినిట్స్లో అయితే ఈ ఆపాలు అయితే చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ రెండింటిని కలిసి అయితే మెత్తటి పిండిలా అయితే పట్టుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా అయితే పట్టేసుకోవాలి పిండిలా అయితే. ఒక బౌల్ అయితే తీసుకుని, మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని అందులోకి అయితే వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని కూడా వేసిన తర్వాత అయితే ఒక కప్పు పుల్లగా ఉండే పెరుగు అయితే పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే వేసేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఇవన్నీ కలిసేట్టుగా అయితే బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఎప్పుడు వేసే దోశల పిండిలా కాకోకుండా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. దోశల పిండి అయితే మరీ పలుచగా అయితే చేస్తాం కదా, అలా కాకోకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి ఆపాలకైతే. చూడండి, వాటర్ అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందాం. ఈ నిమ్మరసం వల్ల అప్పటికప్పుడు వేసే బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఏదైనా సరే పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఆపాలు అయితే వేసేస్తాం. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసి పెనం బాగా వీటెక్కిన తర్వాత అయితే వేసేయడమే. చూడండి, పెనం అయితే వీటెక్కింది. ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక దోశ కింద అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేసుకుని నెమ్మదిగా అయితే తిప్పాలి. మామూలు దోశలాగా అయితే తిప్పకూడదు. ఇలా అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేయాలి. ఒక నిమిషం పాటు అయితే కాలిన తర్వాత అయితే రెండో వైపుకి అయితే తిప్పాలి. ఈ ఆపాలు ఇలాంటి దోశలు అయితే క్రిస్పీగా అయితే రావండి, సాఫ్ట్గా స్పాంజ్లా అయితే వస్తాయి. ఇప్పుడు ఈ దోశ అయితే రెడీ అయిపోయింది, తీసేస్తున్నాను. అలాగే ఆపాలు కూడా వేసేద్దాం. పెనానికి సరిపడేట్టుగా ఆపాలు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే నేనైతే మూడు అయితే వేస్తున్నాను, సరిపోతాయి. ఇప్పుడైతే దీని మీద ఆయిల్ అయితే పోయాలి. ఒక నిమిషం పాటు కాలనిచ్చిన తర్వాత అయితే రెండో వైపుకి అయితే తిప్పాలి. వెంటనే అయితే తిప్పితే సరిగ్గా రావు. ఒక నిమిషం కాలిన తర్వాత అయితే ఈ విధంగా అయితే తిప్పాలి.
ఇప్పుడైతే రెండు వైపులా అయితే ఆపాలు అయితే కాలాయి, తీసేయడం. ఇంకా ఈ విధంగా కాలిన తర్వాత అయితే తీసేసుకోవచ్చు. ఇవి తీసేసిన తర్వాత అయితే రెండోసారి అయితే వేసేయడమే. సేమ్ అలానే పెనానికి సరిపడట్లుగా అయితే వేసేసుకోవాలి, ఎన్ని పడితే అన్ని అయితే. ఇప్పుడైతే నేను నాలుగు అయితే వేస్తున్నాను. ఈ విధంగా అయితే వేసేసుకోవడమే. అలాగే ఆయిల్ అయితే పోసేసుకుని ఒక నిమిషం కాలిన తర్వాత అయితే రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవడమే. ఇప్పుడైతే రెండో వైపుకి అయితే తిప్పుతున్నాను. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి మరో నిమిషం పాటు అయితే కాలనిచ్చి తీసేయడమే. ఈ విధంగా అయితే వేసేసుకోవడం మనకు సరిపడట్టుగా అయితే. చూసారుగా ఎంత ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసే బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా అయితే చేసేస్తాను నేనైతే. ఇప్పుడైతే మనకు కావాల్సిన చట్నీతో అయితే సర్వ్ చేసుకుని తినేయడమే. ఈ ఆపాలు రకరకాలుగా అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ విధంగా అయితే వేసాను, మరొకసారి ఇంకో విధంగా అయితే వేస్తాను. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే వేసేసుకుని మనకు నచ్చిన చట్నీతో అయితే, ఏ చట్నీ అయినా పర్వాలేదు, నేనైతే పుట్నాల చట్నీ అయితే చేశాను. ఈ చట్నీ అయితే వేసుకుని తినేస్తున్నాము. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే నేనైతే అప్పటికప్పుడు రవ్వ ఆపాలు అయితే చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.